హాయ్ అందరికీ, అందరూ బాగున్నారు కదా? అయితే ఇప్పుడు ఈ టమాటా ప్లాంట్ గురించి చూద్దాము. ఈ ప్లాంట్ ఇంత గుబురుగా వచ్చింది అంటే నేను దీన్ని రెండుసార్లు ప్రూనింగ్ చేసుకున్నాను. అంటే ఆ చివరలు కట్ చేశాను. ఈ ఫస్ట్ ప్రూనింగ్, సెకండ్ ప్రూనింగ్ అది చూడండి అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి రెండు సార్లు చేసుకున్నాను. ఈ ఫస్ట్ ప్రూనింగ్, సెకండ్ ప్రూనింగ్ చేసిన వీడియోలు మా ఛానల్లో షార్ట్ వీడియోస్లలో ఉంటాయి, కావాలంటే చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి కొత్త విషయాలు మీ దగ్గర దాకా వస్తాయి. ఈ వీడియోని లైక్ చేసినట్టయితే నాకు ఇంకా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా కొత్త విషయాలు మీతో ముచ్చట్లు చెప్తాను. ఇది ఇట్లా ఈ థర్డ్ ప్రూనింగ్ ఇప్పుడు ఇట్లా చేసుకు చేసుకోవాలి. ఈ చివరలు కట్ చేసుకోవాలి. ఈ వీడియో నేనే తీసుకుంటున్నాను కనుక కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇప్పుడు బాగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మొగ్గ వచ్చింది కదా, టమాటా మొగ్గ. ఆ మొగ్గ పైన ఆ చివరలు అవి తీసేసినట్టయితే ఆ మొగ్గలు తొందరగా పువ్వులు పూసి ఆ పువ్వులు మంచిగా నిలుస్తాయి. కాయల సైజు కూడా పెద్దగా వస్తుంది. ఇవి కాయలు కాసినాక నేను మళ్ళీ వీడియో తీసి పెడతాను. అయితే ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు తోటలు, గార్డెన్స్ ఇట్లా మొక్కలు పెంచే అలవాటు లేకపోయినా సరే ఈ వీడియోని మీ బంధువులకి, రైతులకి, ఈ గార్డెన్స్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు టమాటా చెట్లు ఈ ఎండాకాలం దక్కవు, దక్కినా కూడా తక్కువ కాస్తాయి. తక్కువ కాస్తాయి కనుక ఎక్కువ రేటు ఉంటుంది. అందుకని ఈ దక్కిన మొక్కలకే ఎక్కువ దిగుబడి, ఎక్కువ కాయలు రావాలంటే ఈ విధంగా చెట్టును పెంచుకోవచ్చు. ఇది ఇట్లా కట్ చేయకపోతే ఒకటే పైకి పెరుగుతూ వెళ్తుంది. ఇంత పెద్దగా కొమ్మలు రావు, ఇంత గుబురుగా రాదు చెట్టు ఇట్లా కట్ చేసుకోకపోతే. చూడండి, అట్లా ఆ చివరలు తీసేయాలి. ఆ చివరలు తీసేయడం వల్ల చెట్టు గుబురుగా వస్తుంది. ఈ వీడియో ఎవరికైతే అవసరమో వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి విషయాన్ని మనం షేర్ చేయడం వల్ల మన మనసుకి ఎంతో హాయిని ఇస్తుంది కదా. Thank you.